శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి వ్యక్తి యొక్క కాళ్లలోనూ కూడా వారి యొక్క భాగ్యము ఇంకా దౌర్భాగ్యము రెండూ కూడా నివాసం ఉంటాయి. అందువల్లనే మనకి చెప్తూ ఉంటారు, ఎవ్వరి చెప్పులను కూడా మనం ఎప్పుడూ కూడా ధరించకూడదు అని. ఎవరివైనా చెప్పులైనా బూట్లైనా కూడా మనం ఎప్పుడూ కూడా ధరించకూడదు. అలా ధరించినట్లయితే చాలా అనర్థాలు అనేవి వస్తాయి. దాని వలన మీ జీవితంలో చాలా సంకటములు వస్తాయి. మీరు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈరోజు మనము ఏదైతే చెప్పుల గురించి చెప్పుకుంటూ ఉన్నామో మీ రాశి అనుసారము ఆ చెప్పులను మీరు నిర్ధారించుకోండి. మీ రాశి అనుసారము ఏ చెప్పులను ధరించినట్లయితే అదృష్టం వరిస్తుందో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు చెప్పులను ధరించినట్లయితే మీకు భాగ్యం కలుగుతుంది. మీరు ఆ చెప్పులను ధరించినట్లయితే మీరు అస్సలు ఊహించ కూడా ఉండరు. అంత మంచి శుభ ఫలితాలు అనేవి మీ జీవితంలోనికి రావడం ప్రారంభమవుతాయి. మీరు ఎవరైనా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని శనిగ్రహం ఇబ్బంది పెడుతుందనో, రాహుగ్రహం ఇబ్బంది పెడుతుందనో, గురుగ్రహం దోషయుక్తంగా ఉంది అనో, కుజగ్రహం దోషయుక్తంగా ఉంది అనో, పితృదోషాలు ఉన్నాయి అని మీ రాశి అనుసారము ఈ దానాలను చెయ్యండి, ఈ పనులను చెయ్యండి అని మీకు ఏదో ఒక సలహాలను ఆ జ్యోతిషులు చెప్తూ ఉంటారు. దాని వలన మీకు లాభాలు కూడా కలుగుతాయి. అందులో భాగంగానే ఈరోజు మనము చెప్పుల గురించి చెప్పుకుంటున్నాము. మనిషి వేసుకునే చెప్పులలోనే వారి సౌభాగ్యము ఇంకా దౌర్భాగ్యము రెండూ కూడా దాగి ఉంటాయి. అందువలనే మనము చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం కదా, ఇంటి సింహద్వారం ఎదురుగా ఎప్పుడూ కూడా చెప్పులను ఉంచకూడదు. ఎందుకంటే ఎప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారు చెప్పులను దాటి ఇంట్లోనికి ప్రవేశించదు. దానితో పాటు మీరు కూడా ఎప్పుడు కూడా ఎవ్వరి చెప్పులను కూడా దాటకూడదు. మీకు ఆ అలవాటు ఉన్నట్లయితే వెంటనే ఆ అలవాటును మానేయండి. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క సౌభాగ్యము దౌర్భాగ్యము రెండూ కూడా చెప్పులలోనే దాగి ఉన్నాయి. ఎప్పుడైతే మీరు ఎదుట వాళ్ళ చెప్పులను దాటుతారో అప్పుడు వారికి ఉన్నటువంటి దౌర్భాగ్యము మొత్తము కూడా మీకు అంటుకుంటుంది. అలాగే ఎదుట వాళ్ళ సౌభాగ్యం కూడా మనకి వస్తుంది. కానీ ఇక్కడ దౌర్భాగ్యం రావడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఎప్పుడూ కూడా ఎవరి చెప్పులను గాని బూట్లను గాని దాటకూడదు. ఈరోజు మనము మీ రాశి అనుసారము తెలుసుకుందాము. మీరు ఏ రంగు చెప్పులను ధరించాలి అని, ఏ చెప్పులను ధరించడం వలన మీ భాగ్యంలో పరివర్తన అనేది వస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయడం మాత్రం మర్చిపోకండి. శ్రీరాముడు మీ ఆగిపోయిన పనులన్నింటినీ కూడా తప్పకుండా పూర్తి చేస్తాడు. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము, మీరు ఏ రంగు చెప్పులను ధరించినట్లయితే మీ జీవితంలో పరివర్తన వస్తుంది, మీకు భాగ్యోదయం కలుగుతుంది. మీరు మీ రాశి అనుసారము ఏ రంగు చెప్పులను మీరు ధరించినట్లయితే మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఈరోజు మనము మీ రాశి అనుసారము ఏ రంగు చెప్పులనైతే చెప్పుకుంటూ ఉన్నామో ఆ చెప్పులను మీరు ధరించండి. మీ జీవితంలో వచ్చే మార్పుని మీరే గమనించండి. ఎవరైతే శని భగవానుడిని నమ్ముతూ ఉంటారో, మకర రాశి వారు కానీ కుంభరాశి వారు కానీ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే శని భగవానుడు ఇష్టదైవం అవుతారో, ఇంకా మకర రాశివారు కుంభరాశివారు ఈ రెండు రాశులకు కూడా అధిపతి శనిగ్రహము. అందువలన మీన కుంభరాశివారు మకర రాశివారు నీలం రంగు చెప్పులను ధరించండి. మీరు జీవితం అంతా కూడా నీలం రంగు చెప్పులనే ధరించాలి, లేదా నలుపు రంగు చెప్పులను కూడా మీరు ధరించవచ్చు. ఈ రెండు రంగుల చెప్పులను మార్చి మార్చి కూడా మీరు వేసుకోవచ్చు. ఎవరైతే శని భగవానుడు భక్తులు ఉన్నారో, శని భగవానుడికి ఇష్టమైన రంగు నీలం రంగు, నలుపు రంగు కూడా. నలుపు రంగు కూడా ఇష్టమైనదే అయినప్పటికీ కూడా నీలం రంగు వలనే శని భగవానుడు ఎక్కువగా ప్రభావితం చెందుతాడు. ఎవరైతే మకర రాశివారు కుంభరాశివారు ఉన్నారో, శని దోషాలతో బాధపడుతూ ఉన్నారో వారు నీలం రంగు చెప్పులను ధరించండి, నీలం రంగు వస్త్రాలను ధరించండి. మీ పర్స్ గాని మీ కర్చీఫ్ గాని ఇవన్నీ కూడా నీలం రంగులో ఉండేవే ఉపయోగించండి. ఎందుకంటే నీలం రంగులో శని భగవానుడు నివాసం ఉంటాడు. ఎవరైతే మకర రాశివారు కుంభరాశివారు ఉన్నారో వారు షేర్ మార్కెట్ నుండి లాభాలను పొందాలి అని అనుకున్నవారు, ధర్మ మార్గంలోనే వెళ్ళాలి అని అనుకుంటున్నవారు, మీ అదృష్టాన్ని పెంచుకోవాలి అని అనుకునేవారు, మీ దౌర్భాగ్యాన్ని అదృష్టంగా మార్చుకోవాలి అని అనుకునేవారు శనివారం రోజు నుండి మీరు నీలం రంగు చెప్పులను శనివారం రోజునే మీరు కొనుక్కుని తెచ్చుకొని ఆ రోజు నుండే ఆ చెప్పులను ధరించడం ప్రారంభించండి. ఆ రోజు నుండే మీకు భాగ్యోదయం కలుగుతుంది. ఇప్పుడు ఎవరైతే మేషరాశి ఇంకా వృశ్చిక రాశి వారు ఉన్నారో వారు అందరూ కూడా కుజగ్రహం యొక్క ఆధీనంలో ఉంటారు. కుజం గ్రహం యొక్క అనుగ్రహం లేకపోయినట్లయితే కుజగ్రహాన్నే మంగళుడు అని కూడా అంటారు. మీ జీవితంలో ఎటువంటి మంగళకర కార్యక్రమములు కూడా జరగనప్పుడు మీ జీవితంలో మంగళకరమైన కార్యాలు జరగాలి అని అనుకున్నప్పుడు మంగళమయం అవ్వాలి అని కోరుకునేవారు ఎప్పుడూ కూడా ధనము, వైభవము, సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునేవారు మీరు మంగళవారం రోజున ఎరుపు రంగు చెప్పులను కానీ బూట్లను కానీ కొని తెచ్చుకోండి. ఎవరైతే హనుమంతుడి యొక్క భక్తులు ఉన్నారో వారు కూడా ఈ చెప్పులను ధరించవచ్చు. మీరు మీ పర్సును కానీ బెల్ట్ను కానీ మీరు మీరు వాడే కర్చీఫ్ కానీ వీలైనంత వరకు ఎరుపు రంగునే ఎక్కువగా ఉపయోగించడం ప్రారంభించండి. హనుమంతుడు మీ పైన ఎంత కృపను చూపిస్తాడు అంటే మీ జన్మ జన్మల దౌర్భాగ్యము మొత్తము కూడా తొలగిపోతుంది. ఏడు జన్మల నుండి మీరు ఏదైతే దారిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారో మీ పేదరికం మొత్తము కూడా వెంటనే తొలగిపోతుంది. రంగులలో చాలా ప్రభావం అనేది ఉంటుంది. ప్రతి గ్రహానికి కూడా వేరు వేరు రంగులు చెప్పబడ్డాయి. జీవితము గ్రహాల ఆధారంగానే కదా నడుస్తూ ఉంటుంది. ఎవరైతే మేషరాశి వారు, వృశ్చిక రాశి వారు ఉన్నారో, హనుమంతుడు భక్తులు ఉన్నారో, చర్మ రోగాలతో బాధపడుతున్నారో, చర్మ రోగాల నుండి రక్షించబడాలి అని అనుకుంటూ ఉన్నారో అటువంటి వారు మంగళవారం రోజున ఎరుపు రంగు చెప్పులను కానీ బూట్లను కానీ కొని తెచ్చుకోండి. ఆ రోజు నుండే వాటిని ధరించడం ప్రారంభించండి. ఎవరైతే ఖాళీ విద్యలు నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో, తంత్రశాస్త్రాలు నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు నలుపు రంగు చెప్పులనే ధరించండి. ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులు ఉన్నారో ధనుసు రాశివారు, మీనరాశివారు, ఇంకా సింహరాశివారు, ఇంకా బగళాముఖి అమ్మవారిని ఎవరైతే నమ్ముతూ ఉంటారో, ఆకస్మిక ధనప్రాప్తిని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో, ఎవరి ఇష్టదైవమైతే శ్రీరాముడు అయ్యారో శ్రీ మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువుని ఇష్టదైవంగా పూజించేవారు పసుపు రంగు చెప్పులను ధరించడం ప్రారంభించండి. ఎందుకంటే పసుపు రంగు వస్తువులలో సూర్యగ్రహము, గురుగ్రహము నివాసం ఉంటారు. సూర్య భగవానుడి నుండే అక్షయ పాత్ర లభించింది. గురుగ్రహం నుండే సద్బుద్ధి ప్రాప్తిస్తుంది. శ్రీ మహావిష్ణువు నుండి మన ధర్మము, మన కర్మ అనుసారము మనకి ధన ప్రాప్తి అనేది లభిస్తుంది. ధనానికి దేవత అయిన లక్ష్మీదేవికి ధనంపై అధికారం ఉంది. ఎవరి అదృష్టంలో ఎంత ధనం రాయబడి ఉంది, ఎవరికి ఎంత ధనాన్ని ఇవ్వాలి, ఈ నిర్ణయాన్ని శ్రీ మహావిష్ణువే చేస్తారు. మీరు ధనుసు రాశివారు, మీనరాశివారు అయినట్లయితే మీరు పసుపు రంగు చెప్పులను ధరించడం ప్రారంభించండి. జీవితంలో తప్పకుండా పరివర్తన అనేది వస్తుంది. ఎవరైతే దివ్యశక్తులను నమ్ముతూ ఉంటారో, లక్ష్మీ అమ్మవారిని, సంతోషి మాతని నమ్ముతూ ఉంటారో, ఎవరైతే వృషభ రాశి వారు కానీ తులారాశి వారు కానీ ఉన్నారో వారు గులాబీ రంగులో ఉండే చెప్పులను ధరించడం ప్రారంభించండి. తప్పకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క కృపతో మీ జీవితంలోనికి ధనము, వైభవము, సుఖ సంతోషాలు అన్నీ కూడా లభిస్తాయి. మీరు ఊహించనంత ధన లాభాలు అనేవి కలుగుతాయి. వ్యక్తి యొక్క దౌర్భాగ్యము సౌభాగ్యము రెండూ కూడా చెప్పులలోనే దాగి ఉన్నాయి. మీరు మిథున రాశివారు, కన్యా రాశివారు అయినట్లయితే మీరు పచ్చ రంగులో ఉండే చెప్పులను ధరించండి. దాని వలన బుధుడి యొక్క అనుగ్రహము అనేది మీకు ఎప్పుడూ కూడా మీపైనే ఉంటుంది. మీరు మీ ఇష్టదైవం అనుసారము, మీ రాశి అనుసారము ఈ విధంగా చెప్పులను నిర్ధారణ చేసుకుని మీరు చెప్పులను గాని బూట్లను గాని ధరించినట్లయితే మీకు చాలా చాలా లాభాలు అనేవి కలుగుతాయి. వంద రూపాయలు వచ్చే చోట మీకు వెయ్యి రూపాయలు రావడం ప్రారంభమవుతాయి. ఎందుకంటే రంగులు కూడా మనము మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. రంగుల ఆధారంగా మీరు మీ జీవితంలో పరివర్తనను తీసుకుని రావాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పుకున్న రంగు చెప్పులను ధరించడం ప్రారంభించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.